Telangana family digital card ఈ రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంలో భాగంగా ఈరోజు MAHABUBNAGAR పట్టణంలో 37 వార్డులో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఇప్పుడున్న గవర్నమెంట్ దగ్గర ఉన్న డాటాలో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకుంటే కొత్త డాటా ఆధార్ కార్డ్ లింకేజ్ లేకుంటే దాన్ని వేయడం, సెల్ ఫోన్ నెంబర్ లేకుంటే అది నోట్ చేసుకోవడం, ఫ్యామిలీలో కొత్త మెంబర్ యాడ్ అయితే అది నోట్ చేసుకోవడం, ఎవరైనా డెత్ లాంటిది ఉంటే లేదా ఇక్కడ నుంచి ఎవరైనా షిఫ్ట్ అయితే అది కూడా ఆ షిఫ్టింగ్ దాంట్లో పెట్టుకొని, న్యూ మెంబర్ ఎంటర్ అయితే అది కూడా రాసుకొని టోటల్ ఇన్ఫర్మేషను కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం. దీని ఉద్దేశం ఏంది అంటే రకరకాల సంక్షేమ పథకాల్లో ఫ్యామిలీ యూనిట్గా మనము రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు ఇవ్వబోతా ఉన్నాం. ఒక కుటుంబం ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలకు అర్హులా కాదా అని తేల్చడానికి ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఉపయోగపడుతుంది. గతంలో అనేక అవకతవకలు జరిగినాయి, అనేక కుంభకోణాలు జరిగినాయి. రేషన్ బియ్యం మొత్తం కూడా ప్రభుత్వం నుంచి తీసుకొని పక్కదారి పడతాం. సో అవన్నింటినీ కూడా చెక్కు పెట్టడానికి అనేక కార్యక్రమాల్లో ఈ ఫ్యామిలీ కార్డు ఉపయోగపడుతుంది. అందుకే గవర్నమెంట్ అన్నీ ఆలోచించి మిగతా 2-3 రాష్ట్రాల్లో ఇవి జరుగుతూ ఉంది, దాన్ని స్టడీ చేసి రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో మన బృందాలు పోయి స్టడీ చేసి వచ్చి మన ప్రాంతానికి దాన్ని ఎట్లా అన్వయించుకోవాలో చూసుకొని ఈరోజు ఒక పక్కా ప్రణాళికతోటి ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాం. 119 నియోజకవర్గాల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ ఈరోజు మొదలైంది. 5 రోజుల పాటు ఈ పైలట్ ప్రాజెక్టు జరుగుతుంది. 5 రోజుల్లో మొత్తం డాటా సేకరించి మళ్ళీ దాన్ని స్టడీ చేసి ఏమన్నా పొరపాట్లు ఉంటే సరిదిద్దుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాజెక్టును త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తాం. దీనివల్ల డూప్లికేషన్కు తావుండదు. మొత్తం రాష్ట్రంలో ఏ కుటుంబం ఎక్కడ ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. రేపు రేషన్ కార్డులు, రేషన్ బియ్యం విషయంలో కానీ, రేషన్లో సరుకులు తీసుకోవాల్సిన విషయంలో కానీ రాష్ట్రంలో ఎక్కడున్నా సరే ఈ ఫ్యామిలీ కార్డు చూపిస్తే మనకు ఇమ్మీడియట్గా దాన్ని ఫాలో చేసుకోవడానికి ఉంటుంది. సిస్టంలో మహబూబ్ నగర్లో తీసుకున్నారా, హైదరాబాద్లో తీసుకున్నారా, లేకుంటే మైగ్రేట్ అక్కడ తీసుకున్నారా, ఇవన్నీ అర్హులైన వారికి, పేదవాళ్లకు సంక్షేమ పథకాలు పక్కగా 100% అందుతాయి.